ఓ అమ్మా, ఏంది ఓయి, పిచ్చిలేసిందా?
Please don't disturb me.
దిమాగ్ దొబ్బిందా ఏంది?
ఆడుకుంటుంటే అలా అంటావు మమ్మీ.
ఎందుకు చింపినావు?
సరదా, it's for fun.
పీసులు వేసి పండుకున్నావేందిరా? ఓయ్, ఏందో, ఎందుకు చింపినావు ఓయ్? నాకు ఓ మాట చెప్పు. ఎవరి గురించి వేసినాం పక్కా?
నువ్వు అరవకు మమ్మీ, నేను హర్ట్ అవుతాను, ప్లీజ్.
మెత్తగా ఉండాలి ఆ ఓయగాడికి అనే కదా. ఆ? ముడ్డికేమో మెత్తగా తగలాలా, నీకు మాత్రం అక్కడ ఉండొద్దు, చింపుతావు. వామ్మా, ఇంత గలీజ్ పిల్లగాడివి.
చూడండి ఫ్రెండ్స్, మమ్మీ ఇజ్జత్ తీసేస్తుంది.
చెప్పు.
సారీ మమ్మీ, నేను ఆడుకున్నాను అంతే.
ఇంకేమేం చింపినావు? ఇది ఒక్కటేనా, ఇంకేమైనా ఉన్నాయా కళాఖండాలు?
ఇట్లా అనకు మమ్మీ.
తీస్తా తీస్తా, అన్నీ తీస్తా బయటికి.
మమ్మీ, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి కళాఖండాలు, చూస్తావంటే షాక్ అయిపోతావన్నమాట. Okay friends, bye. Thank you for watching my video. ఇంకా చాలా చేశాను, వచ్చి మళ్ళీ మళ్ళీ మా వీడియో చూడండి.